సార్వత్రిక ఎన్నికల ప్రచారం ముగియడంతో ప్రధాని నరేంద్ర మోదీ కన్యాకుమారిలోని వివేకానంద రాక్ మెమోరియల్ వద్ద ధ్యానం చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు ముగిశాక కేదార్నాథ్ గుహల్లో ధ్యానం చేసిన మోదీ ఈసారి వివేకానంద రాక్ మెమోరియల్ను అందుకు ఎంచుకున్నారు. మోదీ పర్యటన నేపథ్యంలో అధికారులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు.
సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఇన్ని రోజులు బిజీ బిజీగా ఏమాత్రం విరామం లేకుండా వివిధ రాష్ట్రాల్లో సుడిగాలి పర్యటనలు చేసిన ప్రధాని నరేంద్ర మోదీ ఇప్పుడు ధ్యానంలో నిమగ్నమయ్యారు. పంజాబ్ హోషియార్పూర్లో తన చివరి ఎన్నికల ప్రచారాన్ని ముగించిన మోదీ ధ్యానం చేసుకునేందుకు కన్యాకుమారికి వెళ్లారు. తొలుత భగవతి అమ్మాన్ మందిరాన్ని మోదీ సందర్శించి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా మోదీకి ఆలయ పూజారులు భగవతి అమ్మాన్ చిత్రపటాన్ని బహుకరించారు. మోదీ మొత్తం నలభై ఐదు గంటలు కన్యాకుమారిలో గడిపేలా ప్రణాళికలు రచించుకున్నట్లు పార్టీ వర్గాలు వెల్లడించాయి. కన్యాకుమారిలో స్వామి వివేకానంద ధ్యానం చేసిన స్థలంలో ఆయన స్మారకార్థం రాక్ మెమోరియల్లో మోదీ ధ్యానం చేస్తున్నారు. జూన్ ఒకటి వరకు కన్యాకుమారిలో మోదీ ఉండనున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు ముగిసిన తర్వాత ఆయన కేదార్నాథ్ వద్ద గుహల్లో ఇలాగే ధ్యానం చేశారు. ప్రధాని పర్యటన రీత్యా భద్రతా దళాలు, అధికారులు కన్యాకుమారిలో అన్ని ఏర్పాట్లు చేశారు. మూడు వేల మందికి పైగా పోలీసులను కన్యాకుమారి వివేకానంద రాక్ మెమోరియల్ వద్ద మోహరించారు. భారత నౌకాదళం, కోస్ట్ గార్డ్తో పాటు తమిళనాడు తీర రక్షణ దళం రంగంలోకి దిగాయి. మూడు రోజుల పాటు చేపల వేటను నిషేధించారు. మోదీ ఈసారి కన్యాకుమారిని ఎంపిక చేసుకోవడంపై ఆసక్తి నెలకొంది. పద్దెనిమిది వందల తొంభై రెండులో స్వామి వివేకానంద ఇక్కడే మూడు పగళ్లు మూడు రాత్రులు ధ్యానం చేసి జ్ఞానాన్ని సంపాదించారని నమ్ముతారు. యువకుడిగా ఉన్న రోజుల్లో రామకృష్ణ మిషన్ సభ్యుడైన మోదీ స్వామి వివేకానందను రోల్ మోడల్గా భావిస్తారు. మోదీ కన్యాకుమారి పర్యటనలో ఒక ఫోటో తెగ వైరల్ అవుతోంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో భాజపా ఏక్తా యాత్రను వివేకానంద రాక్ మెమోరియల్ నుంచే ప్రారంభించింది. అప్పుడు యాత్రకు నాయకత్వం వహించిన మురళీ మనోహర్ జోషితో పాటు మోదీ కూడా వివేకానందుడి విగ్రహం వద్ద నివాళులర్పించారు. ఆ చిత్రమే ఇది. లోక్సభ ఎన్నికల ప్రచారంలో మోదీ తీరిక లేకుండా దేశమంతా సుడిగాలి పర్యటనలు చేశారు. ఒక్కో రోజు మూడు నుంచి ఐదు సభల్లో పాల్గొన్నారు. ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన తర్వాత నుంచి రెండున్నర నెలల్లో దేశవ్యాప్తంగా రెండు వందలకు పైగా ర్యాలీలు నిర్వహించారు. ఒక్క మేలోనే తొంభై ఆరు సభలు నిర్వహించారు.